ఇవన్నీ నేను తిన్నాక అనుకుంటున్నారా? మా అత్తగారు నాకు సంక్రాంతికి ఎలా ఏర్పాటు చేస్తే బాగుందని చేశాను, కానీ ఏర్పాటు చేయలేదనమాట. అందుకని చెప్పేసి మా బామ్మర్దికి ఇవైతే పంపిస్తున్నాను అనమాట అండి. Harika మా అత్తగారు కలిసి కష్టపడి చేశారు కదండి. కజ్జికాయలు, చల్లగుత్తులు, జంతికలు, రవ్వ లడ్డు, సున్నుండలు, ఇవి మా అత్తగారు వాళ్ళ అబ్బాయికి చేసి పంపిస్తున్నారు అనమాట. మా అమ్మ మా బామ్మర్దికి చేసి పంపించి ఏంటంటే చేపల పులుసులో ముక్కలు, ఇది చేపల పులుసు, చేప ఫ్రై, గోంగూర పచ్చళ్ళు. మా బామ్మర్ది గచ్చిబౌలిలో ఉంటాడు అనమాట అండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కదా. పాపం వాళ్ళ పీజీలో ఫుడ్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారట. మా సంక్రాంతికి వచ్చినట్టు అయితే చెప్పాడు అనమాట అండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారట.
ఒరిస్సా వాళ్ళు కుక్ చేస్తారంట అక్కడ.
వాళ్ళ ఫుడ్ అస్సలు బాగోట్లేదట. అలాగే ఒరిస్సా వాళ్ళతో కుక్ చేయించింది ఇంకా అస్సలు బాగోట్లేదంటండి.
అసలు ఫుడ్ అయితే తినలేకపోతున్నారు అనమాట వాళ్ళు అక్కడ.
అయితే ఇప్పుడు ఈ స్వీట్లు పంపుతున్నావు కదా, నేను కూరలు వండుతాను, స్వీట్లతో పాటు కూరలు కూడా పంపు ఏమంటాడా అని సీక్రెట్గా పంపుతున్నాం.
అదనమాట అండి.
యాక్చువల్గా ఇవి పంపిస్తున్నామని మా వాడికి కూడా తెలీదు. ఎందుకే బాబు అంటాడు. కాకపోతే ఒక్కరోజన్నా కొంచెం ఫుల్గా తింటాడు కదా అని మా సాటిస్ఫాక్షన్ కోసం పంపిస్తున్నాం. ఇంకా పంపిద్దాము అని ఫిక్స్ అయిన వెంటనే మా అత్తగారు అయితే చేపలు తీసుకురండి, చేపలు వేపేసి ఎడదాము, గోంగూర ఉంది పచ్చిరొయ్యలు తీసుకురండి, గోంగూర పచ్చిరొయ్యలు చేసి పంపిద్దాము అనేసి.
పచ్చిరొయ్యలు
ఏమవుతాడు అల్లుడు, అల్లుడి కోసం అయితే అన్ని చేసేసి రెడీ చేసి పెట్టారనమాట.
కాదు సరిగ్గాని సమయానికి రొయ్యలు కూడా వచ్చాయి పచ్చడికి.
పచ్చడి కోసమని రైలు తెస్తే అందులో కొన్ని సీక్రెట్గా మా అత్తగారు తీసేసారు.
మేమైతే ఎప్పుడు కూడా ఇలాగ కూరలు అయితే పంపించలేదండి మా వాడికి. మామూలుగా ఏదైనా పచ్చళ్ళు అవి పంపిస్తాం కానీ కొరియర్లో ఇలా కూరలు అయితే ఎప్పుడు పంపించలేదు. సరే ఇవైతే ప్యాక్ చేసేస్తానండి. కవర్లు బుజ్జి మన దగ్గర పచ్చళ్ళకి ప్యాకింగ్ చేసి ఎలాగా ఇది ఉంది కదండి, కవర్లు ఉన్నాయి కదా.
అక్కడ పడిపోయి ఉండు బుజ్జి,
ఇక్కడ ఒకటి ఉంది మిషన్.
అది అక్కర్లేదు అమ్మమ్మ, ఇదే బాగా పడుతుంది అంట.
వాష్ తీసి పక్కన పెట్టి
తినడానికి స్టార్ట్ చేస్తున్నావా?
పులుసు అలాగేసి
పులుసు వేసే బుజ్జి ఫస్ట్, లేదంటే
పులుసు కాదు
ఇరిగిపోకుండా జాగ్రత్తగా అయ్యి.
ఇరుగు కూడా అందులో కదా ఉంటాయి, కవర్లోనే కదా. ఇది చచ్చిపోయిన చేపే కదా, బతుకున్నది అయితే పారిపోద్ది.
అయితేనోరా
అలా వేయడం అంతే.
లేదంటే అవి విడిగి విడిగా పెట్టాల్సిందే, అవసరం లేదేమోలే.
అవదు అవదు.
అది అలా సీలేసే ముందు.
ముందు సీరియస్ ప్యాకింగ్ చెయ్యి, ముందు జాగ్రత్తగా అయ్యి.
సీరియస్ పాపం నిజంగా చాలా మంది పిల్లలకైతే హాస్టల్లోని పీజీలోని ఉండే వాళ్ళకైతే శుభ్రమైన ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారట. మా వాడు మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు ఆడి బాధల్లో ఆడి మాటల్లో మాకు అర్థమైంది అనమాట.
చాలు,
ఏ
అంటే ఇది కొరియర్ కాదండి వేసి ఇది బస్కి ఇచ్చేస్తాను.
బస్కి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఏ ఇంకోటి ఎత్తలేదా?
ఇంకోటి అక్కర్లేదమ్మమ్మ,
అక్కర్లేదమ్మా, ఇప్పుడు కొరియర్లో అయితే గెసేస్తారు,
అట్టపెట్టలో పెట్టేస్తావు కదా,
ఇది బస్సుకే కాబట్టి
బస్కే కదా.
నొక్కేకి ఇరిగిపోతాయి చేప ముక్కలు.
పర్వాలేదు.
నువ్వు మడతెట్టి వేస్తే సరిపోతాయి. ఇంకోటిది
ఫిష్ పులుసు అని రాసే పైన.
ఖర్చు లేదా తెచ్చు.
తెచ్చేయం చూడు. చేపల పులుసు అయితే రెడీ.
అది రాసేయ్.
రాసేయ్. అది వేసేస్తావా? అంత సరిపోద్దా లేదా ఇంకా వేయమంటావా అని అడుగుతున్నాను.
అబ్బాయి ఇదే ఎక్కువ చాలా వాళ్ళకి.
అది నేను అడిగేది. ఒక్కడే తినేడు కదా, నలుగురు ఐదుగురు ఉంటారు.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పాపం ఆవురు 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 అనుకుని ఉన్నారు పాపం వాళ్ళు.
నేనైనా నలుగురు ఐదుగురు ఉంటారు, వేసి తింటారు కదా.
అయిపోయి
నా పిల్లడికే పంపం కదా, మనం ఏదన్నా పంపి వస్తువు నలుగురు ఉంటారు, నలుగురు తింటారు కదా అని పంపుతాం.
మరి ఇది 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 పంపించిన తర్వాత మాకు పంపించండి మాకు పంపించండి అని కామెంట్లు వస్తాయి.
నిజమే,
పంపేయడమే.
పీజీల్లో ఉన్న వాళ్ళు.
మేము ఫస్ట్ టైం అని పంపించాం, చూడాలి ఆ సేఫ్గా రీచ్ అయితే ఓకే, మేము హ్యాపీ, ఆడు తింటాడు పంపించినందుకు మేము హ్యాపీ.
సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని గచ్చిబౌలిలోనే ఉంటాయి కదా, పీజీలు కూడా ఎక్కువగా గచ్చిబౌలిలోనే ఉంటాయి. సో ఇది సక్సెస్ అయిందంటే గచ్చిబౌలిలో ఇంకా ఎవరన్నా ఉంటే చూద్దాం.
పంపించేద్దామా? పచ్చలు పక్కన పెట్టి
పంపించేస్తామా, గచ్చిబౌలిలో షాప్ పెట్టేస్తాము చేపల కూరలు.
అమ్మో బాబాయ్, మా నాన్న ఎప్పుడూ అంటాడు అనమాట, మీరు ఒకటి ఎట్టేయండి అనేసి, గచ్చిబౌలిలో ఒక షాప్ ఉంటే చాలు లైఫ్ సెట్ అయిపోయినట్టే అంటాడు.
అలా చూస్తా ఉండండి, అలా చూస్తా ఉండండి.
రెంట్లో
మన కూరలు అంటే
గరిటె తెమ్మను.
మనకి
మంచి ఫేమస్ కదా, మన వంటలు అంటేని.
అదే అనుకున్నాను అన్నీ
గచ్చిబౌలిలో పెట్టేద్దాం. మీరు అందరూ పెట్టేయమంటున్నారు కదా మరి షాపు. గరిటె తీసుకుని ఇంక గరిటె ఇచ్చాను కదా ఒక
ఏ చెత్త వేసేస్తాడులే, చెత్త వేసేస్తావా?
చేస్తే ఏమవదు,
ఇవి
తిప్పేస్తున్నాడులే అమ్మమ్మ.
ఏపులు ముక్కలు
ఇంకా యుఎస్కి అయితే ఇంకో కవర్ ఎక్స్ట్రా వేస్తాం అనమాట.
అది ఇంటర్నేషనల్ ప్యాకింగ్ కాబట్టి పైన మిల్కీ వైట్ కవర్ వేస్తున్నాం అనమాట.
మళ్ళీ మిల్క్ వైట్ cover వేస్తాం అనమాట. నిజంగా మనం ఎంత సంపాదించి ఎన్ని చేసినా తినే ఫుడ్ శుభ్రమైన ఫుడ్ దొరకకపోతే ఆడు పాపం చిరాకు పడిపోతున్నాడు మా వాడు. మా అత్తగారు మా అమ్మగారు అక్కడికి వచ్చామంటున్నాడు, మీరు Hyderabad వచ్చేయండి, ఇంజనీరింగ్ దగ్గర నుంచి నన్ను వదిలేశారు.
నన్ను కూడా తిడుతున్నాడు. ఎప్పుడన్నా ఫుడ్ కొంచెం వేస్ట్ చేశాను అనుకో రౌండ్ వేసేస్తున్నాడు నాకు.
ఆడి ఫుడ్ వాల్యూ బాగా తెలుస్తుంది ఇప్పుడు.
అది నాకు రౌండ్ వేసేస్తున్నారు గట్టిగాని. నిన్ను హాస్టల్లో జాయిన్ చేసేయాలి, నిన్ను పీజీలో జాయిన్ చేసేయాలి, అప్పుడు తెలుస్తుంది నీకు అంటున్నాడు అని అంటున్నాడు.
ఫుడ్ విలువ అంటే ఏంటో అన్నాడు అనమాట. ఇది కూడా రాసే
ఇది ఫిష్ ఫ్రై, ఇదేమో గోంగూర ప్రాన్స్.
ఆ బాక్స్ ఏది?
ప్యాకింగ్ చేయడం చూడండి అమ్మా.
ఈ బాక్స్ సరిపోతుందో చాలదో చూడాలా.
సరిపోతుంది అనుకుంటున్నాను, సరిపోతుంది అనుకుంటున్నాను.
అటు పైన పెట్టారు కూరలు.
సైడ్కి ఇలా పెట్టు, ఇలా పెట్టు. చాక్ కూడా అక్కడే పెట్టాను చూడు,
ఇది కూడా చెప్తున్నారు.
ఏమవ్వవు, ఏమవ్వరా, ఏమో 3 4 పైన ఎట్టండి.
తప్పుగా
ప్యాకింగ్ చేయడం
కదలకుండా ఉంటాయేమో.
అలా కాదు, కలవకుండా ఉంటాయి కదా అనుకున్నాను, కానీ ఇంకా తప్ప. అప్పుడే చెమటలు కక్కేస్తున్నామండి, చాలా గట్టిగా ఉంది.
ఎండ మరి
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎండాకాలంకి అయితే ఇక్కడికి వచ్చాం అనమాట మా ఇంటికి, అత్తగారింటి దగ్గర నుంచి.
రసత్రాలు తిరిగాయంటే ఎండ కాస్తుంది.
చాలా
ఇప్పుడు ఆ పార్సల్ బస్కి ఇవ్వాలన్నమాట. ఒకప్పుడు ఇలాంటి పార్సిల్స్ రోజుకి 5 నుంచి 10 పార్సిల్ ఇచ్చేవాడిని అనమాట అండి.
బస్.
చీరల పార్సిల్ బస్కి Hyderabad చీరల వ్యాపారం చేసినప్పుడు.
ఇప్పుడు ఈ పార్సల్ కూడా కస్టమర్లో కాదు, మనోళ్ళవే.
మాకు Hyderabad బెంగళూరు వెళ్ళే బస్సులు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. ఈట్ స్ట్రీట్ అనమాట అండి ఇది. కొంచెం ఎదర కొంచెం ఉంటాయి. ఇదివరకు అయితే ఇక్కడే ఎక్కువ మొత్తం స్టాప్ అంతా ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఇక్కడ రద్దీ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా జీజీహెచ్ దగ్గర కూడా కొన్ని కొన్ని షాపులు పెట్టేస్తారనమాట. ఇది ఈట్ స్ట్రీట్ అనమాట. మా కాకినాడలో ఈట్ స్ట్రీట్ ఇది. మా ఊరు నుంచి నేను Hyderabad శారీస్ బస్కి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చేవాడిని అనమాట.
మా ఊరు నుంచి ఇక్కడికి సుమారుగా 35 కిలోమీటర్లు జర్నీ చేసి అయితే వచ్చేవాళ్ళని అనమాట అండి చీరలు ఇవ్వడం కోసమని. కొన్ని కొరియర్లో వేసేవాళ్ళం, అర్జెంటు అన్న వాళ్ళకి మాత్రమే బస్కి ఇచ్చేవాళ్ళం అనమాట అండి. అప్పుడు నెక్స్ట్ డే వాళ్ళు అక్కడికి వెళ్ళి బస్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకునేవారు. ఇప్పుడు పచ్చళ్ళు కూరలు ఇస్తున్నాను.
100 రూపాయలకి ఇచ్చేవాడు ఇప్పుడు కూడా 100 రూపాయలకి ఇవ్వాలంటే అలా కుదురుతుంది? అన్ని రేట్లు పెరిగాయి.
ఫైనల్గా మా వాడు పార్సల్ అయితే ఇచ్చాం అనమాట.
సక్సెస్ఫుల్లీ.
నేను పార్సల్ ఇచ్చేటప్పుడు అయితే 100 రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 200.
పార్సల్ అయితే సక్సెస్ఫుల్లీ ఇచ్చేసాము. ఇప్పుడు
రేపు డెలివరీ అయ్యే వరకు తెలియదు, సేఫ్గా డెలివరీ అయితే ఓకే.
సేఫ్గా డెలివరీ అవ్విద్దో లేదో అన్నది రేపు పొద్దున్న వాడు తీసుకున్న వరకు కూడా తెలీదు. సో మేమైతే ఇచ్చేసాము. ఇక నుంచి మా బాధ్యత తీరింది, మా ఓడి బాధ్యత వచ్చిందనమాట.
మా బామ్మర్ది పంపించాం కదా, ఇంకా చేపలు బోండా ఫ్రై.
బోల్డా నుండి పోయి చేపల పులుసు
నువ్వు తక్కువ తేవు కదా.
అది
పులుసు వండాం, బుర్ర తోక పొట్ట ముక్కలు 4 మయ్యం ముక్కలు పులుసు వండాము.
ఇప్పుడు
ఉన్న ముక్కలు ఏం చేస్తాం? ఆ అబ్బాయికి ఆరేసాం. ఇంకా బోడి ముక్కలు ఉండిపోయాయి.
ఫ్రై కంటే కూడా ఎలా బాగుందమ్మా
ఇలాగే రైటు కాంబినేషన్.
దోశల్లోకి మీరు ఎప్పుడైనా ఒక ట్రై చేయకపోతే ట్రై చేయండి.
చేపల పులుసులో.
పిచ్చి తింటాను కాదు కానీ
చేపల పులుసులోకి దోశలు నంచుకు ముంచుకుని తినండి, చాలా సూపర్గా ఉంటుంది.
బాగుంది, బాగుంది, డిఫరెంట్గా ఉంది, టేస్ట్ అయితే డిఫరెంట్ బాగుంది.
చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.
బాగుంది.
మేము ట్రై చేసి మీకు చెప్తున్నాం కదా, మీరు కూడా ట్రై చేయండి. ఓ చుట్టూ ట్రై చేస్తే ఏమైంది?
అదే
అది
బాగుంటే తింటాం, బాగోకపోతే వదిలేస్తాం, అంతే కదా.
లేదు బాగుందమ్మా, చాలా బాగుందా.
ట్రై చేయాలి కదా.
నువ్వు వేసుకోలేదు అంతకే, ట్రై చేయండి అందరికీ చెప్తున్నావు కానీ.
నేను తిన్నది ఒక అట్టు, తిన్నాయి 3 చేప ముక్కలు, ఇంకెక్కడ చేసేస్తాం?
మా అమ్మకే చేపలు చాలు, చేపల పులుసు. నిజమండి, మా దగ్గర ఉన్నదని తిన్నామని కాదు కానీ ఒకసారి ట్రై చేయండి.
ఉన్నదాన్ని తినడమేటి, పొద్దున్న వేసుకుంటాం ఉంటేని.
బాగుంది.
సూపర్గా ఉందండి టేస్ట్.
అసలు చేపల పులుసు ఒక రోజు నిల్వ ఉంటే ఇంకా బాగుంటుంది.
బొచ్చులు ముక్కలు తెచ్చుకుని శుభ్రంగా కొన్ని ఫ్రై చేసుకుని కొంచెం పులుసు పెట్టుకోండి.
అది
పులుసు పెట్టుకున్నాక ఫ్రై ముక్కలు పక్కన పెట్టుకుని మిగిలిన పులుసు వేసుకుని ఫ్రై దోశల పిండి ఆడుకుని దోశలు వేసుకుని పులుసు వేసుకుని ఫ్రై ముక్కలు ఉంచి తినండి.
దోశల పిండి ఆడుకొని
ఎంత రుచిగా ఉంటుందో అప్పుడు కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నదో.
అదిరిపోద్ది.
అది
నేను చెప్తున్నాను కదా, నేను చెప్పేది అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
అప్పటి వరకు వెయిట్ చేసి ఈ వీడియో కింద ఆ కామెంట్లు పెట్టండి.
ఆ కామెంట్లు పెట్టండి. అది
అది
ఇంకేమైనా కావాలా మీకు ఇంకా టేస్టులు చూడడానికి? చెప్పండి కామెంట్లోని.
రకరకాల వంటలు వస్తాయి ఈసారి.
కామెంట్లు పెడితే గబగబా చేసేస్తాను, మళ్ళీ అందరూ వచ్చి ఎదురుగాని.
చేప ముక్కలు మాత్రం ఎక్కడ లేని ముళ్ళు అని తోక ముక్కలు ఉంటాయి.
తోకలో ఉంటాయి ఎక్కువ, అయ్యే జాగ్రత్తగా తినాలి.
చాలా జాగ్రత్తగా తినాలి, లేదంటే సురు సుమ్ము అయిపోద్ది.
పొద్దున్న ఈ వీడియో వస్తుంది, అలా చూస్తూ ఉండండి, ఈ కళ్ళతో ఎదురు చూడండి. అప్పుడు వెంటనే మీరు దోశల పిండి నానబెట్టేసుకోండి.
ఫస్ట్ టైం కదా మేము పంపించాం మా బామ్మకి కదా కూరలు పంపించాం.
దోశలు వేసేసుకోండి. రేపు
అవి చేరే వరకు
ఎలా వెళ్తాయి?
అంటే అది బోలంత ఎఫర్ట్స్ పెట్టి ఉండేది.
పాడవకుండా.
సక్రంగా వెళ్తాయి, చక్కగా వెళ్తాయి.
అది కదమ్మా, ఎలా వెళ్తాయి?
పాడవుతాయేమో,
పాడవుతాయో ఏంటి అని
ఏమీ పాడవ్వవు.
గాలి తాగకుండా పెట్టేస్తాం కదా కవర్లోనే, పాడవుతాయా అని.
అది మ్యాటర్.
పాడవడానికి అది నేను వండిన వంట.
అమ్మా అమ్మా ఈ కానీ పాడవకుండా అయిపోయి ఇంకో గుండెగా పంపించేద్దాం Hyderabad.
అలా కాదు, అది మన చెయ్యి వేసిన వంట, నేను వండిన వంట, అది అమృతంలాగా ఉంటాయి, అయ్యా పాడవ్వవు.
అదే పాడవకుండా అయిపోయి అనుకో, ఇది Hyderabad పంపించేద్దాం.
మళ్ళీ చింతకాయ పులుసు చేసి చేపల కూర పంపుతాను.
కర్రీస్ ఈసారి.
Hyderabad లో పెట్టేస్తాం
అది పెట్టేస్తాను.
హోటల్లో.
అమ్మా Hyderabad పెట్టవద్దు, పెట్టవద్దమ్మా. Hyderabad మన చేపలు కూడా ఫ్రెష్గా దొరకవు, ఇక్కడ ఉండి పంపించేద్దాం.
కాకినాడలో మంచి ఫ్రెష్గా దొరుకుతాయి,
భలే ఉంది పులుసుతో.
సూపర్గా ఉంది. నేను నంచుకోలేదు కానీ మీరు నంచుకుంటున్నారు.
Hyderabad లోనే అన్ని ఐటమ్స్ ఫ్రెష్గా దొరకవు, మరి చౌదరి కాకుండా ఉండదు కదా.
మాకైతే అమ్మా పీతలు
కానీ Hyderabad లో ఉండే వాళ్ళు అందరూ మన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో ఎక్కువ ఉంటారు.
ఈస్ట్ వెస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు.
మనకైతే చాలా ఫ్రెష్ అయినవి దొరుకుతున్నాయి.
బాబా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చి సగం జీతం బయట ఫుడ్కే ఖర్చు పెట్టేస్తున్నారు. ఫార్మాలిటీ పీజీలో డబ్బులు అయితే.
మా కోడళ్ళ వాళ్ళ తమ్ముడికి పండుకు నేనుంటే కొంతకంత కూరలు వండి పంపేదాన్ని. మనం ఇక్కడ లేం కదా, మరి విజయవాడ తానకం వేసాం, అందుకు ప్లీజ్ నీస్
ఇంకోటి వేసుకో, ఇదిగో.
చేప ముక్కలు చేస్తావు, చేప ముక్కలు తిను,
చేప ముక్కలు
తిన్నాను
ఇంకో రెండు వేసుకో, అదే ఒకటి వేసుకో, అదే మూడు వేసుకో.
రెండు. నేను తిన్నావా?
తిను.
ఆకేసి పప్పేసి,
చేప ముక్కలు తినే.
ఉండు, నేను చేసుకుంటాను.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకో ముద్ద
కష్టమే బాబు, ఫుల్ అయిపోయింది. ఏం తిన్నానని
మా అమ్మ కోకుంటారే, మా పాట వస్తున్నా.
నీకో ముద్ద.
వీడియోలు ఎట్టట్లేదండి నువ్వు.
జాయిగాడు
అందరూ ఏమంటున్నారు, వీడియోలు ఎట్టట్లేదు, ఆవిడ వీడియోలు ఎట్టచ్చట్లేదు అంటున్నారు. మా అత్తగారు కాళ్ళు నొప్పులతోటి వీడియోలు ఎట్టట్లేదు, మీకేమో అర్థం.
నిజమే,
బాబోయ్ బాబోయ్
నాకు 2 లక్షలు
చక్కగా ఉంది, ఏం పడలేదు.
చూడండి. మా అత్తగారి గురించి చెప్తుంటే ఫోన్ పడేస్తుంది.
కాదు అలా కాదమ్మా, వీడియోలు తీసి కూడా తీయాలి కదా. ఏదో చిన్నదో పెద్దదో అట్లో కూడో కూడో పచ్చడో ఏదో ఒకటి చేస్తాము,
చేస్తాను.
పెడేస్తున్నాం కదా అన్ని.
చేసినప్పుడు తీయాలి కదా.
మోపు మోపు చేస్తున్నాడు, చిన్న మోపు.
డ్యాన్సులు కూడా వేసేసి ఏటమ్మా షార్ట్ వీడియోలు పెట్టేస్తాం
అమ్మని అమ్మాయి,
ఏ వీడియోలు?
తెలిసినా, షార్ట్ వీడియోలు కూడా పెట్టేస్తాను.
షార్ట్ వీడియోలు,
అన్నీ చూడడమే మీరు ఇక్కడ నుంచి తర్వాయి.
షర్ట్లే
ప్యాంట్ వీడియోలు కాదు, షార్ట్ వీడియో కూడా.
షర్ట్లే, ప్యాంట్లు షర్ట్లు కాదు.
ప్యాంట్లు షర్ట్లు కాదు, అండం రాక అలాగంటున్నానమ్మా షార్ట్ వీడియో అని. అంటే షార్ట్ వేసుకుని పెడతాను అనుకున్నారు కనుక షార్ట్ వీడియో అంటే షార్ట్ వేసుకుని పెడతానేటి, అండం రాక అలాగ అంటున్నాను.
చెప్పేది కరెక్టే.
జాగ్రత్తగా చూడండి. మళ్ళీ మన వీడియోలు మర్చిపోకండి. మళ్ళీ అందరూ మన వీడియోల్లోకి వచ్చేయండి. మా అబ్బాయి వీడియోలు తీయక నా షాపు నా షాపు అని మమ్మల్ని వదిలేసి వీడియోలు తీయకుండా అలాగా నాటకాలు
వీడియో తీయడానికి మనిషిని అడుగుతున్నా.
నాటకాలు ఆడుతున్నాడు.
ఆ మనిషి నేనే.
ఆ మనిషి ఎవరో మాకు వాళ్ళే. వీడియోలు తీసేసి ఎడిటింగ్ చేసి పెట్టేయడమే, ఏంటంటే కూడా కూడా పెట్టేయడమే. ఇంకా ఇంకా పిండేసుకుంటున్నాడు మా వాడు.
బాగుందా?
చేపల పులుసు.
పచ్చిమిరపకాయ ఉంది ఇంట్లో.
అంత అమృతం. పచ్చిమిరపకాయ అట్టు ముక్కలో పెట్టుకోవాలా.
అటు ముక్కలు పచ్చిమిరపకాయ పిండి గట్టిగా దాంట్లో అంతా వచ్చింది.
అందుకు అట్టు ముక్కలు పెట్టుకుని తినాలా. క్యాప్సికం అట్టు ముక్కలో ఎలా పెట్టి తింటున్నారు అలాగా. క్యాప్సికం ఏం చేస్తున్నారు, కూర వండేసి ఇలా గుత్తి కింద పెట్టేసుకుంటున్నారు నోట్లోని, అలా పెట్టేసుకోవాలి.
పంపించిన కూరలు సేఫ్గా రీచ్ అయ్యో లేదో, పనిచేసేయో పాడయ్యేదో రేపు వ్లాగ్లో స్టార్టింగే చెప్తానులేండి.